నమస్తే నమస్తే నేనమ్మా నేను వచ్చి గచ్చిపోయాను కదా కమర చూసిపోయినావుగా నీ కమర కిరాయి కావాలి ఆ కమర అయితే కిరాయికి ఇస్తా గానీ మళ్ళీ అడ్వాన్స్ ఏమో రెండు నెలలు కట్టాలి కమర కిరాయ ఆరు నూర్లు కమర నలుగురే ఉండాలి ఎక్కువ ఉండొద్దు మళ్ళా ఒకటే గోల పెట్టాలి తల్లి ఒకరే గోలంటే గీ గోల కాదు ఇట్లా గోల చేస్తే ఇరగ కొడతా గోలంటే బలుబు బలుబు పొద్దుకి ఆరు గంటలకు చేస్తా కొద్దిగా ఆరు గంటలకు పని చేస్తా ఒకటే గోల ఒకటే పంగ పెట్టాలి అది బి కొడతా గోడకు మూలలు కొట్టద్దు బొమ్మలేమని అతికిచ్చుకుంటే బరీ బట్టలు ఉండొద్దు బొమ్మకు బట్టలు లేవనుకో మీ బట్టలు వినుగుతాయి ఎందుకంటే ఇంట్లో సన్న బోర్డు ఉన్నాడు చెడిపోతాడు ఇక బాత్రూమ్ పైకానా ఒక్క పాలే పోవాలి మల్లగి వచ్చిందనుకో రెండు రూపాయలు ఇయాలి టోకెన్ తీసుకోవాలి పైకానకు పోవాలి దానికి నీళ్ళతాయి కదా ఎక్స్ట్రా రెండు రూపాయలు ఇయాలే బట్ తీసుకోవాలి పోవాలి మళ్ళా వస్తే చెమ్ పట్టుకొని బయటికి పోవాలి దవాఖానకు పోయి తిర్ర చూపెట్టాలి సూదేస్తే బంద్ అయిపోతుంది మళ్ళా దీనికి అంత మీరు ఒప్పుకున్నట్టేనా ఒప్పుకుంటే మన రెండు నెలలు అడ్వాన్స్ ఇయ్యాలి అరే ఆరు ఆరు ఎంతరా అరవై ఆరు అరవై ఆరు అరవై ఆరు నేను చెప్పింది ఆరు నూర్లు ఆరు నూర్లు పన్నెండు పన్నెండు తీసుకోరా లెక్క పెట్టుకో

ఏంట్రా నలుగురు ఏం చెప్పావుగా అయ్యో యాక్చువల్లీ యు నో ఓనర్ లక్ష్మమ్మ ఫోర్ పీపుల్ అలా సిక్స్ పీపుల్ నాట్ అలా ఇది సమ్ అండర్స్టాండింగ్ యా అయ్యో ఏంట్రా కూసాడు ఆ ఓనర్ నలుగురు కంటే ఎక్కువ ఉండనేవదు మేమేమో ఆరుగురు కంటే తక్కువ ఉండలేము అందుకే అండర్స్టాండింగ్ కోసం అలాగే మనం మనం ఒక అండర్స్టాండింగ్ వస్తే వచ్చేది అక్కా నేను నన్ను అండర్స్టాండింగ్ అది కాదక్క ఇప్పుడు మన ఓనర్ కి మీ ఆరుగురున్న విషయం నువ్వు చెప్పొద్దు మేము ఆరుగురు ఎన్సేపు నుంచి సరేరా ఒక అండర్స్టాండింగ్ కొద్దాం తేడా వచ్చిందో తొక్క తీస్తా వినండి నా హోటల్లోనే రోజు టీ తాగాలి నా హోటల్లోనే రోజు దోశలు తినాలి లక్ష్మణ్ ఎక్స్ట్రాలా వినండి మీలో ఒక రోజు నా హోటల్ కచ్చి పిండి రుబ్బాలి ఏంటి అంటే అక్క అది వాళ్ళు పనిచేసే మైక్రోసాఫ్ట్ కంపెనీలో టిఫిన్ తినపోతే పోతే ఒప్పుకోడంట అందుకే నోరు మూసుకో సాయంత్రం నీ దగ్గరకు వచ్చి పిండి రుబ్బతో లేదా నూరుకోగా వచ్చిందో తెలుసుగా అబ్బాయి ఎందుకు తెలియదు అమ్మా నమస్కారం అండి సేటు గారు నమస్తే నమస్తే అయ్యే నమస్కారం సేటు ఆ ఏమి విషయం ఆ బంగారం కాదు తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తారండి ఆ ఇస్తాం ఇది కూడా సేటు బంగారం సేటు ఎవరిది గాజు మా అమ్మదండి దీనికి వెయ్యి రూపాయలు వస్తాయి ఇవ్వండి సరే ఇది మా అమ్మ గాజు అండి ఎవరికి అమ్మద్దు మళ్ళీ నేనే వచ్చి తీసుకుంటాను మాది డబ్బులు మాకు ఇస్తే మీది గాజు మీకే ఇస్తాం అలాగే వెళ్ళొస్తామండి మైక్ టెస్టింగ్ సభకు నమస్కారం మీరంతా కొంచెం నా మాట వినాలి హలో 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 అబ్బా నా మాట ఇలా జివచ్చుగా మనది ఒక బతికే నా కుక్కల వలె నక్కల వలె సందులలో గొంతులలో వలె అని అన్నారు ఆనాడి కవి శ్రీశ్రీ మీది ఒక రంగేనా ఒకడు ఎర్రగా ఇంకొకడు తెల్లగా మరొకడు చామంచాయిగా ఉండాలి నాలా నల్లగా అన్నాడు ఫ్రీ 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 మహాకవి శ్రీశ్రీకి అండి వారసుడు వర్ధమాన సినీకే రచిత ఫ్రీ ఫ్రీ అంటే నేను ఏటా చెపో ఇప్పుడు కొన్ని కవితలు చెప్ రూమ్ దొరికిందని మా అమ్మకు ఫోన్ చేసి రావాలి రాత్రి మగ కలిసిపడి మీకోసం రూమ్ ఎక్కడికి ఎందుకురా కూర్చోండి ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ ఏంటరా వా రా అనుకుంటు రెండు లాయకెల్లరా మరి అంత నచ్చితే ఒకసారి వావా అనొచ్చు ఇంటి పక్కన గుంట పేరు లిల్లి దాని చూపులతోనే చేసేస్తుంది లొల్లి చూసినాను ఒక్కసారి గిల్లి వాళ్ళ బాబుతోనే చెప్పేసింది వెళ్ళి నేను వెళ్ళలేదు వాటి పక్క మళ్ళీ ఇప్పుడు అయిపోయింది రా వావా అనొచ్చు రాయ్ ఏంటి వెళ్తున్నావా అవును నువ్వొట్ట ఎందుకు ముందు ఒకటి ఇదిగో ఈ కవితలు ఎవరు అనొద్దు దేనికో ఇండస్ట్రీ కదరా వాడేసుకుంటారు ఇప్పుడు రెండో కవిత ఉన్నది కోతి అచ్చు దానిలాగే ఉన్నది మూతి మా అమ్మాయిని హీరోయిన్ చేద్దామని డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నావు మీ అమ్మాయి గ్యారంటీగా పెద్ద హీరోయిన్ అవుతారు అవుతారు నే వచ్చి మూడు సంవత్సరాలైంది మాకే దిక్కు లేదు ఆ సంవత్సరం కింద వచ్చింది అప్పుడే హీరోయిన్ అయిపోతుందా మీరు కూడా హీరోయిన్ అయిపోదాం వచ్చారంటే ఏ అలా కనిపించట్లేదా ఏదో ఛాన్స్ దొరకాల హోటల్ పెట్టుకున్నాను కానీ నాకేం తక్కువ అంటే మీరు ఆ టైప్ కాదని వినండి మీరేమో సావిత్రి సౌందర్య లాగా ఫ్యామిలీ సినిమా టైప్ అండి ఆవిడేమో రామకృష్ణ రాసులోచన లాగా మాస్ అబ్బో చాలా సినిమాలు తీసినట్టు మాట్లాడుతున్నారు సినిమాలు తెలియదు కానీ చాలా సినిమాలు చూసేవాడి అసలు సినిమాలు తీసే వాళ్ళకంటే చూసే వాళ్ళకి ఎక్కువ తెలుసు తెలుస్తూనే ఉంది ఏంటి డిగ్రీలు ఎక్కువ అవకాశం తక్కువ ఇదిగో అమ్మ డబ్బులు మిమ్మల్ని అన్నపూర్ణ స్టూడియో దగ్గర చూశాను నేను చూశాను అప్పుడు మీకు కళ్ళు అవునప్పుడు లేవు మరి ఇప్పుడు ఇప్పుడే వచ్చాయి జస్ట్ చెప్తున్నావు అది ఎలాగండి అది కనిపిస్తుందా రాయి రాయా చంపలేసాం చంపలేసుకో లేకపోతే నాలాగే గుడ్డి పిను అయిపోతావు అది ఒట్టి రాయి కాదు నాయనా అహల్య రాయి అహల్య రాయా అంటే వీడికి చాలా రామాయణం చెప్పాలి కరెక్ట్గా నే తెలిపేదా సీతారామ కథ దండం పెట్టుకుని ఆయన ఏంటి దీనికే దీనికి అది రామాయణ కాలం రాముడు వారు సీతామ్మ వారిని అడవిలో అలా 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 తడుగుకుంటున్నాడు రావుడు తడువుకోవడం ఎంటనే అదేరా ఎలా వెతుక్కుంటున్నారు ఓహో ఈలోగా రాముడి కాలికి రాయి తగిలి బ్లడ్ వచ్చిందండి కాదు బిడ్డ వచ్చింది ఆ రాయే అహల్యగా మారిపోయింది ఆయన ఆయన నేనంటే ఆయన నేనాయ్ నేను రాయండి ఆ రాయిలో మొక్క రాబట్టే ఆ రాయే నమస్కారం పెట్టుకుంటే ఇది కళ్ళున్న వాళ్ళు ముట్టుకుంటే పోతాయి కళ్ళు లేని వాళ్ళు ముట్టుకుంటే వస్తాయి అందుకే రోజు నేను స్టూడియోకి వెళ్ళేటప్పుడు దీన్ని తగులుతూ వెళ్తాను కళ్ళు పోతాయి వచ్చేటప్పుడు తడువుకుంటూ తగులుతాను కళ్ళు అసలుగా చెప్పండి రాయిలేదు రప్పలేదు కానీ అసలుగా చెప్తా నేను నా ఇద్దరు కూతురు తోటి ఈ హైదరాబాద్కి మ్యూజిక్ డైరెక్టర్ వచ్చానరా నాకు నిజంగా సంగీతం వచ్చు కానీ ఛాన్సులు దొరక్క గ్రేట్ మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాల్సింది నేను గ్రేట్ మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాను డైరెక్టర్ నాలుగేవి గేత్త చూడ కనబడ్డాడు నమస్కారం సార్

నువ్వు అర్జెంట్గా గా పది వేలు వెళ్ళి పావు కిలో టమాటాలు పావు కిలో వంకాయలు వంద గ్రాములు పచ్చిమిరపకాయలు కొత్తిమీర కరివేపాకు రెండు ములకాలు తీసుకుని వచ్చాయి అలాగే సార్ అలాగే పక్కన యూసూప్ కోడ్ కొట్టు ఓ ఒక క్వార్టర్ ఏ బ్రాండ్ సార్ ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు రా ఏదైతేనే అలా టూ డేట్ అన్నా పాలకొండ సార్ పాలకొండ కదా ఓ పాలకొండ కట్ట కూడా తీసుకొచ్చాయి చాలా సేపటి నుంచి వంట చేయకుండా అమ్మగారు ఎయిటింగ్ డబ్బులు డబ్బులు అడగకూడదు వెళ్ళి తీసుకురా ఈ మధ్యనే ఏం రే రేషవయ్యా సార్ జీవితం మీద ఒక సూపర్ కవిత రాసాను సార్ జీవితం ఏడే ఎంత అంటే అది ఇక్కడ పెట్టేసి ఇందులో లిస్ట్ రాసావా రాసాను సార్ సార్ సీన్ పేపర్లు కాపీ చేయడానికి పనికొస్తావు జేబులో పెట్టు రేపే నేను ఉద్యోగంలో జాయిన్ చేసేస్తున్నాను పొద్దున్న ఏడు గంటలకు వచ్చి ఐదు గారిని నిద్ర లేపాలి ఆఫీస్కి వెళ్దాం రోజుకు వంద రూపాయలు ఇప్పిస్తాను దాంతో అమ్మగారి కాయగూరలు ఐదు వేలకు కోట్ల పాటలు తీసుకురావాలి వెళ్ళిపోయిపోయి వెళ్ళిపోయి వెళ్ళిపో కవిత తప్పదా ఎగిరేది డాగ ఆకాశాన ఎగిరేది ఎలా ఉంది అంటే అది ఎలా ఉంది నుంచి వచ్చారంట వెళ్ళి స్నానం వీళ్ళ కాలేంట్రా బాబు ఆ ఫ్యాన్ కింద కావాలంటే ఇగో వచ్చినప్పుడే ఇంగ్లీష్ ఇవాళ కవితలు కవితలు చెప్పాలా నమస్తే అన్న మీరా అరం రండి కూర్చోండి దుప్పట్లో దట్ అని గేమ్ ఆడుతుంటే మీరు వచ్చేస్తా ఎవరన్నా మన పక్క ఉంటారు ఏం చేస్తుంటారు ఆములు పెడుతుంటారు బాంబులా ఎక్కడా ఎక్కడ అంటే అక్కడ అంటే కాదు అక్కడ కింద కింద అంటే సుమోలో కింద మాకు సుమోలో అవి లేవు గానండి ఓ పది అటో ఇటో వీడి కవిత చంపేస్తాడు వీడికి మీకు తెలిసిన సినిమాలో బాంబులు పెట్టే అవకాశం ఉంటాయి చెప్పండి చాలా తక్కువలో చేసి పెడతా ఓకే ఓకే అర్థమైంది ఇక మీ పని అయిపోయినట్టే వెళ్ళి బాంబులు జారీ చేస్తుండే తక్కువ ఎక్కువ చేస్తుండీ లేవు ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్

అది ఇవాళ తీసే సీన్ అంత బాగా అండి అదే సీన్ వేరే టైప్ లో రాసాను సార్ నువ్వు సీన్ రాసావా అవును సార్ ఇది సీనా ఇంకా నేను తీసుకెళ్లి డైరెక్ట్కి ఇచ్చి మొహాన్ కొట్టేవాడు అదేంటి సార్ పోయా పోయి కాపీ చేయిపో సరే సార్ వాడు ఎక్కడో ఉన్నారు ఏంటయ్యా ఈ వేళ తీసే సీన్ అంత బాగా లేదని అదే సీన్ ఇంకో టైప్ లో రాసుకొచ్చాను సార్ నువ్వు సీన్ రాసావా అవును సార్ ఏది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఆ మాత్రం రాయలేనా సార్ సీన్ అదిరిందా ఇలాంటి రెండు సీన్లు మన సినిమాలో పడ్డాయంటే టైటానిక్ లెవెల్ అవుతుందా అవును సార్ ఎక్సలెంట్ అయ్యా